Adventure drama Gaami చిత్రంకి సంబంధించిన కౌంట్డౌన్ పోస్టర్లు ఆడియన్స్ లో క్యూరియాసిటీను క్రియేట్ చేస్తున్నారు. హనుమాన్ కౌంట్డౌన్ పోస్టర్లు సినిమాపై క్యూరియాసిటీతో పాటుగా టెక్నికల్ గా ఎలా ఉండనుంది అనేది వెల్లడించడం జరిగింది. Gaami చిత్రం కూడా అదే స్టైల్ ను ఫాలో అవుతోంది. నరేష్ కుమరన్ సంగీతం అందించిన ఈ చిత్రం కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నేషనల్ స్టార్ ప్రభాస్ కల్కి సినిమాలో బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే ఈ భారీ బడ్జెట్ సినిమాలో కమల్ హాసన్, పశుపతి, రాజేంద్ర ప్రసాద్లు కూడా కీలక పాత్రల్లో నటిస్తున్నారు. మొత్తానికి పాన్ ఇండియా చిత్రంగా ఈ సినిమాని మలచడానికి నాగ్ అశ్విన్ అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. వైజయంతి మూవీస్ పతాకంపై అశ్వనీదత్ ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. సంతోష్ నారాయణన్ సంగీత దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం మే 9, 2024న థియేటర్లలో విడుదలవుతుంది. నార్నే నితిన్, నయన్ సారిక ప్రధాన పాత్రల్లో అంజి కంచిపల్లి దర్శకత్వంలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ టైటిల్ను మేకర్స్ నేడు అనౌన్స్ చేశారు. పక్కా గోదావరి యాస ఉట్టిపడే విధంగా టైటిల్ను ఆయన అనౌన్స్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో చాలా ఫన్నీగా ఉంది. సినిమా కూడా ఏ తరహాలో ఉండబోతుంది అనేది ఈ వీడియో చూస్తే చెప్పొచ్చు. వంశీ తుమ్మల మరియు హారిక బల్లా ప్రధాన పాత్రలలో నటించిన సాగు చిత్రం ఓటీటీలోకి వచ్చేసింది. మెగా డాటర్ నిహారిక కొనిదెల సమర్పణలో డాక్టర్ వినయరత్నం దర్శకత్వంలో యశస్వి వంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. హంగామా ప్లాట్ఫారంలో ప్రసారం చేయడానికి ఈ సినిమా అందుబాటులో ఉంది. టాప్ 100 షార్ట్ ఫిల్మ్ల కేటగిరీలో ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ అవార్డును అందుకున్న సాగు త్వరలో Amazon Prime Video, Sony, Tata Sky Bing, Airtel Xstream మరియు ఎంఎక్స్ ప్లేయర్ వంటి ఇతర ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫారంలలోకి రానుంది. ఈ వారం శివరాత్రి స్పెషల్గా చాలా చిత్రాలు రాబోతున్నాయి. gopichand హీరోగా కన్నడ దర్శకుడు హర్ష తెరకెక్కించిన fantasy action drama film Bhima, Vishwaksen కథానాయకుడిగా రూపొందిన అడ్వెంచర్ డ్రామా ఫిల్మ్ Gaami, మలయాళ చిత్రం ప్రేమలు రికార్డ్ బ్రేక్ అనే మరో సినిమా, అలాగే we love bad boys, రాజుగారి అమ్మాయి, నాయుడుగారి అబ్బాయి వంటి చిన్న చిత్రాలు కూడా థియేటర్స్లో రిలీజ్కి రెడీ అయ్యాయి. అయినప్పటికీ ఓటీటీలపై ప్రేక్షకులు బాగా ఆసక్తి చూపిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఓటీటీ సంస్థలు కూడా ప్రేక్షకులను అలరించడానికి ఎప్పటికప్పుడు కొత్త కంటెంట్తో, వినూత్న చిత్రాలతో మరియు వెబ్ సిరీస్లతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి.
It's not a game, it's a rage thing.